జరిగినటువంటి పరిణామాలను చూస్తుంటే నిరుద్యోగులం అందరం కలిసి బస్సు యాత్ర చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడంటే, నిరుద్యోగుల ప్రభుత్వం ఈ ప్రభుత్వం అన్నారు. అన్నప్పుడు మేమందరం సంతోషపడ్డాం, అందరం కేరింతలు కొట్టినాం. ఆ ఎన్నికల వేళ చాలా తంతులు జరిగినాయి, చాలా చాలా విషయాలు జరిగినాయి. అప్పుడు ఆ విషయాలు ఇక మేమైతే మీ కళ్ళకు కట్టినప్పుడు ఆ రోజు ఆ రోజు చూపించినాం. ఒక గొప్ప పరిణామం ఏంటంటే నిరుద్యోగుల్ని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోలేదు. పేపర్ లీకుల తర్వాతనైనా తర్వాత తర్వాతనైనా వీళ్ళతోటి ఏమవుతుంది అనుకున్నారు. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు మా శక్తిని గ్రహించి వీళ్ళను ఉపయోగించుకుందామని మా చుట్టూ అశోక్ నగర్లో ఉన్నటువంటి అన్ని విధాలుగా మమ్మల్ని ఉపయోగించుకోవడానికి అన్ని స్టడీ హాళ్ళలోకి వచ్చారు. ముఖ్యంగా ఫైవ్ మంత్ర ఇన్స్టిట్యూట్కి అయితేంది, అశోక్ నగర్లో ఉన్న సిటీ సెంటర్ లైబ్రరీకి అయితేంది వచ్చారు. ఫైవ్ మంత్ర అంటే అది రియాజ్ సార్ది, ఆయన అధికార ప్రతినిధి అని ఆయనను ఒక అడ్డం పెట్టుకొని ఇట్లా జరిపారు. జరిపి జరిపి మా నుంచి ఒక పా బస్సు యాత్రను చేయించుకున్నాం. ఆ బస్సు యాత్ర చేసేటప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ వాళ్ళు మా శక్తిని గ్రహించలేకపోయారు, వీళ్ళతోటి ఏమవుతుందిలే అనుకున్నారు. దాని తర్వాత వాళ్ళకు ఒక వారం నాలుగైదు రోజులు జరిగినాక అమ్మో దీని ఎఫెక్ట్ చాలా పోతుంది, అసలు ఇక మనం ఓడిపోతాం అనేటటువంటిది వాళ్ళు గ్రహించుకొని ఆ రోజు కేటీఆర్ గారు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను అశోక్ నగర్లో ఉన్న కొంతమందిని ఇంకా వేరే వేరే వాళ్ళను కలుపుకొని అశోక్ నగర్లో ఉన్నటువంటి ఏదైతే ఒక గ్రౌండ్ ఉందో ఎన్టీఆర్ స్టేడియం అనేటటువంటిది, ఆ స్టేడియంలో బస్సులు పెట్టి ఇక్కడ నుంచి IT హబ్కి తీసుకొని పోయారు. అక్కడ IT హబ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి కీలకంగా వీళ్ళని అందరినీ కేసీఆర్తో కల్పించి మాట్లాడడం జరిగింది. ఆ రోజు జరిపించినటువంటి వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఇగో ఈ అప్పుడు కేటీఆర్ను చేసి వీళ్ళు బస్సు యాత్రకు బస్సు యాత్ర వల్ల డ్యామేజ్ అవుతుందని చెప్పేసి వీళ్ళందరినీ ఆ రోజు IT హబ్కి తీసుకుపోయి వీళ్ళ ద్వారా మమ్మల్ని ఇగో వీళ్ళు ఉన్నారు, వీళ్ళకు నిరుద్యోగులకు అన్ని చేస్తాము, మేము వచ్చినాక ఎమ్మటే గ్రూప్ టూలో వెయ్యి ఉద్యోగాలు పెంచుతాము. కేటీఆర్ ఏమన్నాడంటే ఆ రోజు డిసెంబర్ నాలుగో తారీఖు మూడో తారీఖు నాడు ప్రమాణ ఓట్లు లెక్కింపు అయిపోతుంది, ఖచ్చితంగా నాలుగో తారీఖు నేను అశోక్ నగర్కి వస్తా అని చెప్తే ఆ రోజు మేము అసలు నమ్మలేదు. నమ్మకుండా నీ వెయ్యి ఉద్యోగాలు కాదు కదా, ఇంకా ఇరవై వేలు ఉద్యోగాలు గ్రూప్ టూలో పెంచినా కానీ మేము నీకు ఓటు వేయమని చెప్పినాం. అట్లా చెప్పే క్రమంలో వీళ్ళు ఇగో IT hub కానీ తీసుకొని పోయి వీళ్ళందరినీ కూడా తీ తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళి ఇగో ఇట్లా కూర్చోబెట్టి IT hub నుండి అన్నీ చేసిర్రు. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, ఇగో ఈ ఆ రోజు వచ్చినటువంటి ఫోటోలు, కేటీఆర్ గారికి రిప్రజెంటేషన్లు ఇవన్నీ ఇచ్చిర్రు ఆ రోజు వీళ్ళు. అట్లా అట్లా ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు అంటే వాళ్ళ దగ్గర ప్రామిసులు తీసుకున్నారు వీళ్ళు. అదొక్కటే కాదు, ఖచ్చితంగా ఇది మళ్ళీ దీనికి ఎమ్మటే కౌంటర్గా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రు అంటే, మేము బస్సు యాత్ర చేస్తుంటే ఆ రోజు మేము దేవరకొండలో ఉన్నాం, మేము టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ చేస్తుంటే వామ్మో వీళ్ళు IT బస్సులు అవన్నీ కూడా మాకు ఫోటోలు పెట్టి ఫోటోలు పెట్టి రేట బస్సు యాత్రకు కౌంటర్గా వాళ్ళు చేస్తున్నారు, బస్సులు పెట్టి వీళ్ళని IT హబ్కి తీసుకుపోతున్నారు, అన్నీ చేస్తున్నారు అని చెప్పేసి ఫోన్ చేస్తే మీరు రావాలి, బస్సు యాత్రకు నుంచి ఉన్నోళ్ళు కొంతమంది రావాల్సిందే, ఇక్కడ ప్రెస్ క్లబ్ అడ్లో మీరు ప్రెస్ మీట్ పెట్టి అడ్రస్ చేయాల్సిందే అని చెప్పారు. చేయాల్సిందంటే అక్కడనే అక్కడికి ఎందుకు అంత దూరం ఎందుకు, మళ్ళీ మన బస్సు యాత్ర దెబ్బతింటుంది అని చెప్పేసి మేము దేవరకొండలోనే ప్రెస్ మీట్ అరేంజ్ చేసుకున్నాం. ప్రెస్ మీట్ అరేంజ్ చేసుకొని మార్కెట్ యార్డ్లో బాలునాయక్ గారు, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే దేవరకొండ, ఆయన దగ్గర మేము ప్రెస్ మీట్ అడ్రస్ చేసినాం. ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తే అక్కడి నుంచి నార్త్ తెలంగాణ బస్సులో వెంకటరెడ్డి అనే వ్యక్తి ఉంటాడు. ఆ వెంకటరెడ్డిని పిలిపించుకొని ఇక్కడ బస్సు యాత్రను కొంత కోఆర్డినేట్ చేస్తున్నటువంటి పిఎల్ విశ్వేశ్వరయ్య గారు, ఇంకా అరుణ్ అనే వ్యక్తి, అరుణ్ అనేటాయన, సలీం అనేటాయనను పిలిపించుకొని ఇగో వీళ్ళు కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టారు.
ఈ ప్రెస్ మీట్ రావడం. మా ప్రెస్ మీట్ ఇలా పెట్టడానికి ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వారం రోజుల నుంచి నిరుద్యోగ చైతన్య యాత్రని ప్రజల మధ్యలో పోయి టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు జరిగిన మోసాలను ఎండగడుతుంటే ప్రభుత్వము ఉక్కిరి బిక్కిరి అయిపోయి దీని నుంచి ఎట్లా బయటపడాలి, మళ్ళా నిరుద్యోగుల మనసు ఎట్లా గెలవాలి, వాళ్ళని ఎట్లా మాయమాటలు చెప్పాలి, ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో ముప్పై లక్షల పైగా నిరుద్యోగులు వారి కుటుంబాలు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఆగ్రహంగా ఉన్నాయి. వీరికి వ్యతిరేకంగా ఓటు వేసే పరిస్థితి ఉంది. ఇలా జాబ్ క్యాలెండర్ కానీ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు నిరుద్యోగులు ఆకర్షితులు అవుతున్నారని కేటీఆర్ గారు రెండు రోజుల కింద ఎక్కడో IT hub ఎక్కడో ఒక దగ్గర ఏసీ బస్సులు ఏసీ బస్సులు అశోక్ నగర్ లో పెట్టి వాళ్ళ పట్ల కొంత సానుభూతిగా ఉండే విద్యార్థి నాయకులను మోటివేట్ చేసి ఆ విద్యార్థి నాయకుల ద్వారా కొంతమంది నిరుద్యోగులను తీసుకుపోయి కేటీఆర్ గారు చిట్ చాట్ చేశారు. నిన్న అన్ని టీవీ ఛానల్లో వచ్చింది. దీన్ని
ఇది విన్నారు కదా, ఇగో ఇది ఆ రోజు జరిగినటువంటి పరిణామం. IT హబ్కు వీళ్ళని తీసుకెళ్ళినటువంటి విధానం. IT IT హబ్కు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తుంటే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటు పడుతుందని IT హబ్కు తీసుకొని పోయి వీళ్ళని పెట్టినామని చెప్పారు. అది ఆ రోజు ఉన్నటువంటి దానికి ఇంకా కౌంటర్గా వీళ్ళు ఏం చేసిర్రు అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు KTR వీళ్ళను IT హబ్కు తీసుకొని పోయిండు చేసిండు అని చెప్పేసి లాస్ట్కి ఎన్నికలు ఇంకొక మూడు రోజులు అయితే అయితే అనగా దీనికి ఇంకొక వీరుడు పెద్ద వీరుడు వేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని అశోక్ నగర్కు పిలిపించారు. అశోక్ నగర్కు పిలిపించి ఇది ఫోటో. అశోక్ నగర్కు పిలిపించి వాళ్ళు రాహుల్ గాంధీ గారితో వాగ్దానాలన్నీ చేపించారు. మరి ఇప్పుడు ఇది నిరుద్యోగుల ప్రభుత్వం. మేము బస్సు యాత్ర చేసి తీసుకొచ్చి అన్నీ చేస్తే వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగుల ప్రభుత్వం అన్నారు కదా, మరి ఈ నిరుద్యోగ ప్రభుత్వంలో మరి బస్సు యాత్ర ఇంతగానో కొట్లాడి చేసిన వాళ్ళను బస్సు యాత్రికులతోటి కే రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఎందుకు కలవలేదన్నా మీకు ప్రశ్న అడుగుతున్నాం. అడుగుడు కాదు, ఇది మా డిమాండ్ కూడా. పక్క రాష్ట్రంలోనే ఇప్పటికి మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు కలిసిర్రు. దానికి కర్త కర్మక్రియగా కూడా ఇక్కడ బస్సు యాత్ర చేసినటువంటి వాళ్ళే వాళ్ళకు సహాయ సహకారాలు, ఆలోచనలు, ఎక్కడెట్లా మాట్లాడాలి, ఓటర్లను ఏ విధంగా మమేకం చేసుకోవాలి, నిరుద్యోగుల డిమాండ్లను తల్లిదండ్రులకు ఎట్లా చెప్పాలి, నిరుద్యోగులు ఏ విధంగా మోసపోయిర్రు, జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి ఎట్లా ఇయ్యాలి ఇస్తాను మోసం చేసిండ్రు, అక్కడ ఉన్నటువంటి సచివాలయం ద్వారా ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు నష్టపోతున్నారు, ఇవన్నీ వాళ్ళకు కులంకుశంగా చెప్పి నడిపించినాం. ఇది మా శక్తి. ఇట్లా నడిపిస్తే అక్కడ కూడా ఇలా ప్రభుత్వం మారింది. ఇవాళ మరి మమ్మల్ని ఎందుకు కలవలేదన్నా రేవంత్ రెడ్డి అన్న? మేము నిరుద్యోగులం అంటుంటే ఏం బస్సు యాత్ర చేస్తే ఎన్ని కష్టాలు పడ్డాం. బస్సు యాత్ర ఒక్కొక్క కాడ ఒక్కొక్క వింత వింతలు మేము చేయని వింతలు అనేటటువంటి లేనే లేవు. అట్లా చేసి ఓటర్లను మేము ఆకట్టుకున్నాం. చూడండి ఇక్కడ చూడండి ఒక వీడియో,
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి.
ఇది మేము సూర్యాపేటలో చేసినటువంటి. ఎక్కడ పోయినా కానీ మేము చాలా వింతలు విచిత్రాలుగా చేసి బస్సు యాత్రను విజయవంతం చేసి ఓట్లు మళ్లించి ఈరోజు మీకు వేయించినాం. మరి ఇంతవరకు కలవకపోతేవి. ఆ రోజు ప్రతిపక్ష హోదా, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి మంత్రి కేటీఆర్ గారు వాళ్ళని కలిసిండు. ఈరోజు కూడా మళ్ళా ఆయన నిరుద్యోగులకు నష్టపోతురని చెప్పేసి కొంతమంది వెళితే ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ కూడా కేటీఆర్ కలిసిండు వాళ్ళతోటి. మరి మీరు మాతోటి ఎందుకు కలవట్లేదు? ఇగో ఈ ఈ వీడియో చూడరు. ఇవాళ
మాట్లాడక, మేము మాట్లాడక, ఎవరు చెయ్యి డీవియేట్ అయ్యి గందరగోళం పడిపోతుంది.
ఇవాళ మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేవు.
Let us hold Congress party accountable on their promise. A promise చేసిండ్రు? జాబ్ క్యాలెండర్ ఇస్తాం, డేట్లు ఇచ్చినారు. ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేసిందల్లా ఉద్యోగ నియామకాల విషయంలో ఒకటే. గ్రూప్ వన్ ఆనాడు మేము నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని తప్ప కొత్తది మాత్రం ఒక్కటి కూడా లేదు. ఒక్కటంటే ఒక నోటిఫికేషన్. గ్రూప్ టూ నేను మీకు ప్రామిస్ చేసిన, మీకు తెలుసు.
ఇది ఈ ఆ రోజు ఆ రోజు రేవ
ఏం చెప్పినా మీకు నేను
ఆ రోజు కలిసిండు, మంత్రి హోదాలో కలిసిండు. ఈరోజు ప్ర మాజీ మంత్రి హోదాలో ఒక ఎమ్మెల్యే హోదాలో నిరుద్యోగులను కలిసిండు. మరి మేము బస్సు యాత్ర చేసిన వాళ్ళతో మేము ఏం పాపం చేసినాం? మాతోటి ఎందుకు కలవలేదు? మాతో కలవకపోవడం వల్ల మా సమస్యలు నీకు తెలియలేదు. ఈ మధ్యలో ఉన్నటువంటి గూడు పుటాని బ్యాచ్ ఎవరు? మరి ఆ రోజు ఈ ఉటా ఊటిన పిలిపించి ఇక్కడ ప్రెస్ మీట్ అడ్రస్ చేయించినటువంటి పిఎల్ విశ్వేశ్వరయ్య ఎక్కడ పోయిండు? రియా సార్ ఎక్కడ పోయిండు? ఈ బల్మూరి వెంకట ఎక్కడ పోయిండు? మరి రేపు group one prelims result one is to fifty ప్రకారం ఇస్తుంటుండు. మరి వన్ is to hundred అని ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి మన ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు చెప్పారు. మరి అలా ఆయన ఎందుకు మాట దాటేసిండు? ఒక దళితునిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, దళితునికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చినాం. ఆ రోజు కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి మోసం చేసిండు, దగా చేసిండు అని పదేళ్ళు రికార్డు వేస్తారు. ఈరోజు మరి దళిత ఉప ముఖ్యమంత్రి మరి మాట తప్పిండు కదా, మరి ఎందుకు చేయట్లేదు? మరి దళితులకు మీరు ఎట్లా మోసం చేస్తారు చెప్పురి. ఇది దళితులకు మరి పవర్ లేని మంత్రిని మాకు ఎందుకు ఇచ్చిర్రు? మరి ఇది దళితులకు మరి మీరు చేస్తున్న మోసం కాదా? ఈరోజు మీరు మేము అడగక ముందే అరవై ఉద్యోగాలు పెంచిర్రు, కొత్త నోటి కొత్త నోటిఫికేషన్ ఇచ్చిర్రు. దాంట్లో ఒక లాస్ట్ రెండు రోజులలోనే రెండు లక్షల అప్లికేషన్లు పెంచిర్రు. దీని అనుకున్న గూడుపుట అనేది మీరు అమ్ముకోవడానికి మీ కాంగ్రెస్ వాళ్ళ పిల్లల గురించి వేసిర్రా? ఎందుకు వేసిర్రు ఈ నోటిఫికేషన్? దానికి కూడా మనం కలుసుకొని చెప్పుకోవడానికి చెప్పలే కదా, మాకు అవకాశం ఇవ్వలేదు కదా. ఇవాళ మరి ఇగో ఈ మా బట్టి సారు మాట్లాడిన మాటలు
అట్లాగే
ఈ ఈ సారు మాట్లాడిండు. మరి ఇప్పుడు దళితుల్ని మీరు ఎట్ట మోసం చేసిర్రు చెప్పురి.
సరే, చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు అవకాశాలు బాగుంటాయి కాబట్టి.
ఇప్పుడు మరి మీరు ఏం చేయదలుచుకున్నారు? ఆ రోజు నమ్మకం లేదంటే రాహుల్ గాంధీని గారిని పిలిపించారు బస్ యాత్ర మేము ముగించుకోగానే, ముగించిన రోజు సాయంత్రం పిలిపించారు మాకు సన్మానాలు చేసి. అదే సన్మానాలు చేసిన జాగల్నే నిన్న మేము ఆల్ పార్టీస్ కాన్ఫరెన్స్ పెట్టినాం. మా డిమాండ్లు అయినటువంటి group one one is to hundred, group టూలో రెండు వేల ఉద్యోగాలు పెరగాలి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెరగాలి, డిసెంబర్లో ఎగ్జామ్ జరగాలి, మెగా డిఎస్సి పరీక్షల పరీక్షలకు మధ్య చదువుకోవడానికి సరైన సమయం. అది కూడా కోర్టులకు వేసేసింది మీరేగా బల్మూరి వెంకటన్న, యాభై మంది నూట యాభై మంది పిటిషనర్లతోటి. మరి ఎందుకు మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు కలవట్లేదు? నిరుద్యోగుల బస్సు యాత్ర చేసిన వాళ్ళతోటి ఎందుకు కలవలేదు? మా కష్టంతో వచ్చినటువంటి వాళ్ళు ఎందుకు కలవట్లేదు? మా ప్రశ్న ఇదే, మీరు మమ్మల్ని కలుస్తారా కలవరా? మీరు అన్నారు కదా మరి కేటీఆర్ను, కేటీఆర్ గారిని మీరే అన్నారు కదా డ్రామా రావని, సురభి నాటక మండలి అని అన్నీ అన్నారు కదా. మరి ఆయన డ్రామాకు కలుస్తున్నాడు, దేనికి కలుస్తున్నాడు? కనీసం ఆ డ్రామా అన్న చేయరు అదన్న రేవంత్ అన్న. మరి నువ్వు కూడా మరి సురభి నాటక మండలిలో ఒక రెండు రోజులు నాట్యం చేయన్నా, నేర్చుకో అన్నా.
ఇది మేము అంబులుగా అడుగుతున్నాం అన్న, ఇన్ని రోజులు అంది నువ్వు ఢిల్లీ నుంచి వచ్చినావు అన్న, ఢిల్లీ నుంచి వచ్చి ఉటా ఉటినా అంతటా మంచిగా ఉన్నాయి అన్నీ ఉన్నాయి, ఇక్కడ నీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వట్లేరు అన్న. ఇన్ని రోజులు అంది నిరుద్యోగులు రోడ్లు ఎక్కి ఇద్దరు ఆడపిల్లలు చనిపోయి group one one is to hundred కావాలని కొట్లాడుతుంటే, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలని కొట్లాడుతుంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు మా దగ్గర వచ్చి మా నెంబర్ తీసుకొని మమ్మల్ని మా ఫోన్లు ట్యాపులు చేస్తుంటే మీకు తెలియదా? మీ ప్రభుత్వానికి తెలియదా? నీకు తెలియట్లేదా? ప్రతి సాయంత్రం నువ్వే అన్నావు కన్నా ఏడింటికి ఇంటెలిజెన్స్ రిపోర్టు కేసీఆర్ టేబుల్ మీదకి వస్తుంది, కేసీఆర్ ఏం చేస్తుండు, తాగి దాన్ని చూస్తుండా చూడట్లేదు, రిపోర్ట్ నీ కాడికి వస్తుంది. కానీ ఎందుకు మరి మా పట్ల అంత అలసట ఎందుకు? మేము చేసిన వాళ్ళకు మాకెందుకు ఇంత మొండి చేయి చూపిస్తున్నావు? అదే మా మేము మిమ్మల్ని అడుగుతున్నది. మేము బస్సు యాత్ర చేసినటువంటివి ఎన్ని ఆధారాలు చూపించాలి? ఆ రోజు మేము పడ్డ కష్టాలు ఏంది? మేము ఆ రోజు ఎన్ని విధాలుగా నీకు ఎం చేసి ఈరోజు నిన్ను అధికారం ఎక్కించినాము. ఆ రోజు నువ్వు ఫస్ట్ మొదటి రోజే మమ్మల్ని అన్నప్పుడు మేము ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అన్నప్పుడు మేము ఎంత సంతోషపడ్డాము. ఒకటి చెప్పాను ఇప్పుడు ఇక చూడు, నల్లగొండ జిల్లాలో మేము ఆ రోజు తిరిగినటువంటి క్లాక్ టవర్ దగ్గర, నల్లగొండ క్లాక్ టవర్ దగ్గర మేము ఆ రోజు చేస్తుంటే అందరూ అసలు మొత్తం టౌన్ టౌను ఏకమైతే మా వాయిస్ పోతే వెంకరెడ్డి గారికి ఎంత భారీ మెజారిటీ వచ్చింది. మేము చేసిన తప్పేందన్నా? ఇగో ప్రవళిక మరణం రోజు చూడన్నా, ఓ విద్యార్థి ఎట్లా దెబ్బలు తిన్నాడో. దీనివల్లనే కాన్నా మీకు ప్రభుత్వం వచ్చింది, నిరుద్యోగుల వల్ల. దీన్ని ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడట్లేరన్నా, మమ్మల్ని ఎందుకు కలవట్లేరన్నా? ఇగో చూడు, ఇక్కడ మేము ఆ రోజు దీక్షకు పెట్టుకుంటామని ఆ లెటర్ కొట్టించి అన్ని చేపిస్తే అక్టోబర్ పదో తారీఖు నాడు కోడ్ వచ్చి జరగలేదు. ఇవన్నీ మేము కాదన్న కొట్టించింది. ఇవన్నీ మా బాధలే కన్నా టీజీ తెలంగాణ టీఎస్పిఎస్ బాధితులు అని ఇగో ఇది కొట్టించినాం. మరి ఈరోజు మా బాధలు తీరినాయా? ఆ నిరుద్యోగుల బాధలు తీరినాయా? బస్సు యాత్ర చేసినాం బాధలు తీరినాయా? మరి వీటికి సమాధానాలు వాళ్ళు చెప్తారు. ఆ రోజు ఇగో బండి సంజయ్ గారిని అందరినీ కలిసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే కలవన్నా, ప్రతిపక్షాలను అన్నింటినీ కలవన్నా. నువ్వు మీ మా వల్ల కాంగ్రెస్ వచ్చింది, మా కష్టాలు పోతాయి అనుకుంటే మళ్ళా నిన్నగాక మొన్న మేము ప్రతిపక్ష బట్టి గారి ఇక్కడ నుంచి బండి సంజయ్ని కరీంనగర్ కరీంనగర్కు పోయినాం, బస్సులో పోయి బస్సులో వచ్చినాం. ఈ కష్టాలు మాకు అసలు తీరట్లేదు. దీనికి ఏంది? కొంతమంది ఏమో నిరుద్యోగులు అనేటట్టు బస్సు యాత్ర చేసిన వాళ్ళు, మీరు ఎటు తిరగకరి, ఏం చేయకరి, నేను చేస్తా, ఆయన ఒక ఆడొకటి వీడియోలు చేస్తాడు, ఈడొకటి చేస్తాడు, ఏదేదో మాట్లాడుతున్నారు, మాకు తెలియదా చేయదంటే ఒక ఆయన ఎమ్మెల్సీ గారి దగ్గర, ఇంకొక ఆయన సంస్థ ఆయన దగ్గర విద్యార్థులు ఈ బస్సు యాత్రలు పోయి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కువ మాట్లాడుతూనేమో మేము చేస్తాం, ఎవడెవడు ఎక్కడ చేస్తున్నాడు ఏం చేస్తున్నాడో మాకు తెలియదు, చేయాల్సింది మేమే అని చెప్తారు. వాళ్ళనేమో వేరేటోళ్ళు ఈ బస్సు యాత్ర చేసినోడు డబ్బులు తిన్నాడని, ఈ బస్సు యాత్ర చేసినోనికి గ్రూప్ టూ ఫిక్స్ అయిందని, ఈ బస్సు యాత్ర చేసినోనికి ఇంకేదో ఇచ్చిర్రని, ఇంకేదో పదవి ఇస్తారని ఒక్కొక్కడు నానా మాటలు తిట్టించుకుంటున్నాడు.
ఇది వాస్తవం. ఎవరికి తులం పైసా కూడా ముట్టలేదు. ఆ బస్సు యాత్ర చేసేటప్పుడు ఏమన్నా మాకు ఫుడ్డుకు పెట్టిన తులమో పొలమో ఏమన్నా ఈ బస్సు యాత్రలో ఉన్నోళ్ళు కొద్దిగా మిగిలించుకుంటే మిగిలించుకోవచ్చు కానీ అది మా అంటే ఒక ఐదు ఆరు వేలు అంతే తప్ప అంతకు మించి అయితే ఏమీ ఉండవు. చేయించిన వాళ్ళది అది వేరు, మేము చేసినటువంటి వాళ్ళం, మమ్మల్ని కోఆర్డినేట్ చేసినటువంటి వాళ్ళు ఎవడు కూడా అంతకన్నా ఎక్కువ ఏం తినలేదు. అది కూడా ఒకళ్ళ యానో ఒక్కడ అయితే జరిగి ఉండొచ్చు అంతే తప్పితే అది కూడా ఏం లేదు. అవి ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడ్డారు, ఏడబడితే ఆడ పోవడం, చేయడం, మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. సరే అది మా మధ్యలో ఉన్నది, మేమేదో మాట్లాడుకున్నాం, ఒక అన్నదమ్ముల లెక్క, ఒక తోటి విద్యార్థుల లెక్క అది అయిపోయింది. కానీ ఈరోజు అందరూ నిందలు మోస్తున్నారు. ఈరోజు మీ ఇదే కొంతమందిని కలిసినటువంటి వాళ్ళు ఈరోజు చాలా మందిని ఇలా అబండాలు వేస్తున్నారు, బస్సు యాత్రికులు ఇటు చేస్తున్నారు అని. ఆ ఇందిరాగాంధీ అయితే ఒక్కొక్కడు అంటాడు, అబ్బా వానికి బండి కొన్నాడు, ఆ బస్సు యాత్రతోటి ఒక ఆయన కొనిచ్చిండు, ఆడు కొనిచ్చిండు అంటే, అన్న నువ్వు అడుగుతున్నావు వాడిని ఎందుకు అడగట్లేవు అంటే, వాడిని గల్ల పట్టుకున్నారు, ఏం మనిషిరా ఇదే నాకు పద్ధతి అంటే, అమ్మ తోడు అయ్య తోడు నన్ను తడి బట్టలతోటి ఏ గుడి కాడ ప్రమాణం చేయమన్నా చేస్తా, ఇది మా అమ్మ అయ్య కొనిచ్చినటువంటి బండి, ఇగో ఈ ఈ ఈఎంఐ స్లిప్పులను చూపిస్తున్నా పిల్లగాడు. మరి వాడిని అందరు తిడుతూనే ఉన్నారు. నేను కూడా తిట్టినా, ఒక వీడియోలో చెప్పిన, ఇది ఎందుకు మాట్లాడట్లేరు బస్సు యాత్రలో టీం లీడర్లు అని చెప్పిన వాళ్ళని ఏమో తిట్టినా, చడాపడా వేసుకున్నాం. మరి అందుకనే మేము ఏం చెప్తున్నామంటే మా బస్సు యాత్ర చే నిరుద్యోగుల్ని కానీ మా బస్సు యాత్ర వల్లనేముంది, వీళ్ళని అందరినీ కలిసి మాకు ఒక సమాజంలో ఒక గౌరవాన్ని, మా సమస్యలు తెలుసుకో, గౌరవం అంటే ఏదో కాదు, మా సమస్యలు తెలుసుకుంటే మా ద్వారా మీకు సమస్యలు తెలిస్తే మా సమస్యలకు పరిష్కారం అవుతుంది అనుకుంటున్నాం, అంతే తప్పితే ఇంకే ఏది కాదు. ఇంకా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. రేపు గ్రూప్ వన్లో నువ్వు వన్ is to fifty రేపు ఈ టైంకి రిజల్ట్ ఇప్పిస్తావా? ఇప్పిస్తే నువ్వు మాకు కలిసిన మేము చేసిన దానికి ఫలితం ఏముంది? నువ్వు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచకుండా ఎగ్జామ్ పెడితే దానికి మేము పడ్డ కష్టానికి ఫలితం ఏముంది? ఇదే డిఎస్సి వాళ్ళకు మెగా డిఎస్సి అని మీరే కదా ప్రెస్ క్లబ్లో చెప్పింది. మీరు వాళ్ళకి ఇవ్వకుంటే మీరు అట్లనే ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ ఎగ్జామ్ టైం లేకుండా ఉంటే ఈ కాంగ్రెస్ వచ్చినందుకు ఫలితం ఏముంది? రాహుల్ గాంధీ గా రా రాహుల్ గాంధీ గారిని చిక్కడపల్లి లైబ్రరీకి తీసుకొచ్చిర్రు, తీసుకొచ్చి మాకు ప్రామిసులు చేయించిర్రు. మరి రాహుల్ గాంధీ గారికి ఉన్న క్రెడిబిలిటీ ఏంది? రాహుల్ గాంధీ గారు కనుక మీరు కనుక ఈ కనుక మా మా డిమాండ్ నెరవేర్చకుంటే రాహుల్ గాంధీకి తెలంగాణలో ఏ క్రెడిబిలిటీ వస్తుంది? ప్రియాంక గాంధీకి ఏ క్రెడిబిలిటీ వస్తుంది? ఈ తెలంగాణ సమాజం వాళ్ళ పట్ల ఏ విధంగా చూస్తారు? వాళ్ళని దోషులుగా చూస్తారా? దొంగలుగా చూస్తారా? వాళ్ళ మాట తప్పేటోళ్ళ లెక్క చూస్తారా? వాళ్ళకి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న కుటుంబానికి ఉన్నటువంటి ఒక గౌరవం ఉంటుందా? ఏంది మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ నాయకులారా. మీకు చేతులైతే దండం పెడుతున్నాం. రాహుల్ గాంధీ గారు ఆ రోజు వస్తే కలవడానికి అసలు కిక్కిరిసిర్రు, అసలు ఎంత క్రౌడ్ అంటే ఉసుక పోస్తే రాలనంత ఆ రోడ్లు, అశోక్ నగర్ రోడ్లు. రాహుల్ గాంధీ గారు ఇక్కడ నుంచి గాంధీ భవన్ పోయేటప్పటికి ఆయన అక్కడికి ఎట్ట వెళ్ళిండో ఏమో కానీ ఆయన పోయి ఆడ కుదుటపడి ఆయన ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల ట్రాఫిక్ అనేది క్లియర్ కాలేదు. అంతమంది వచ్చినటువంటి వారికి ఆ రాహుల్ గాంధీ గారి ఇజ్జతే అక్కడ ఇంతమంది నిరుద్యోగుల మధ్యలో ఏమవుతుంది? తెలంగాణలో ముప్పై లక్షల మంది నిరుద్యోగుల దగ్గర మీరే చెప్పాలి.
అక్క ప్రియాంక గాంధీ గారి యొక్క రెస్పెక్ట్ ఏమవుతుంది? మా ప్రియాంక అక్క మాకు యూత్ డిక్లరేషన్ ఇచ్చింది. ఈ యూత్ డిక్లరేషన్ వల్ల అక్కకి ఏ క్రెడిబిలిటీ వస్తుంది? ఇలా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు కూడా అన్నారు, దీనివల్ల ఏ క్రెడిబిలిటీ వస్తుంది? ఇలా భట్టి గారు ఒక దళిత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన మాకు వన్ is to hundred చేయకుంటే దళిత కాంగ్రెస్ అవుతుందా? ఎన్నికలప్పుడే కాంగ్రెస్ దళితుల కాంగ్రెసా? ఎన్నికలు అయిపోయినాక ఎవరి కాంగ్రెస్ అవుతుంది? వీటన్నిటికీ రేవంత్ అన్న నువ్వు సమాధానం చెప్పాలి. వీటన్నిటికీ మమ్మల్ని అడుగుతున్నారు. మేము మా అవ్వల్ని పోయి అడిగినాం, మా అమ్మల్ని అడిగినాం, ఓట్లే కాంగ్రెస్ వస్తే కష్టాలు పోతాయి ఇవన్నీ చెప్పినాం వాళ్ళకు. అమ్మ ఎవరిని నమ్మ ఈ కాంగ్రెస్ వాళ్ళని నమ్మొద్దు, వీళ్ళంతా దొంగలు అది ఇది కాదు కాదు మాకు రే రాహుల్ గాంధీ గారు నమ్మకం వచ్చి మాకు అసలు కనీసం కేటీఆర్ మాతో కలవకుంటే ఢిల్లీ నుంచి వచ్చి రాహుల్ గాంధీ గారు మమ్మల్ని కలిసిండు. ఇక్కడ ప్రియాంక అక్క అక్కడి నుంచి వచ్చి మాకు ఒక డిక్లరేషన్ ఇచ్చింది. కాబట్టి నమ్మండి, వాళ్ళని నమ్మి ఓట్లు వేయమని చెప్పి దండం పెట్టి ఓట్లు వేయించినాం. అన్న ఇప్పటికన్నా మీరు నిరుద్యోగులతో కలవాలి, మా సమస్యలు తెలుసుకోవాలి, మా సమస్యలు వక్రీకరించొద్దు, మా మమ్మల్ని కించపరచొద్దు, మమ్మల్ని అవమానపరచొద్దు, మాట్లాడేటోళ్ళని గొంతులు నొక్కొద్దు. ఒక్కొక్క ఆయన ఏదేదో ఇక ఆయన చేస్తుండే ఈయన చేస్తుండని మమ్మల్ని ఏదో చేయాలని చూస్తున్నారు. ఏం చేస్తారు మా అంటే ఒక ప్రాణం తీసుకుంటారు అంతేగా, అంతకుమించి ఏముండదు. పాప అక్కడ చాలా మంది ఇప్పుడు అబ్బాయి కూడా మోతిలాల్ కూడా ఇవాళ నాలుగో రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఈ దీక్షలు మీకు కనిపించట్లేదా? మా దీక్షలు, మా కొట్లాటలు, మా పోరాటాలు ఎందుకు? మీకు ఎంతసేపటికి ఎమ్మెల్యేలను మీ పార్టీలో కల్పించుకోవడమేనా? మిమ్మల్ని ఒడగొట్టిన వాళ్ళను, మిమ్మల్ని అధికారంలోకి రావద్దని చీ అని చేసిన వాళ్ళను, మీ మీద వేల కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళను ఈరోజు మీరు పార్టీలో చేర్పించుకుంటున్నారు. ఇవాళ మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం? మేము మా సమస్యలు తీరాలని మీరు చేయకపోవడం వల్ల మేము ఎవరినైతే చీదరించుకున్నామో వాళ్ళ గడపలు ఎక్కుతుంటే మమ్మల్ని మళ్ళీ రాజకీయ తొత్తులు, ఆ పార్టీ వాడు చేయించింది ఈ పార్టీ వాడు చేయించింది అని మా మీద ముద్రలు వేస్తారా చెప్పన్నా? ఇది మీకు తగేనా? కాంగ్రెస్ నాయకులకు ఇది తగిందేనా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వమేనా? ఇది కంపెనీ సీఈఓ వ్యవస్థ లెక్క నడుస్తున్నదా ఈ కాంగ్రెస్? ఇవన్నీ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఇది ఆసన్నమైంది. ఆరు నెలల సమయం అనేది చాలా పెద్ద సమయము. మీరు ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పుడు ఎవడు అడగట్లేదు. ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలి, group one one is to hundred mega D S C అంటున్నారు. మీ రెండు లక్షల ఉద్యోగాలకు ఆశపడలేదు. మేము ఉన్న నోటిఫికేషన్లకు ఈ ఏదైతే ఎనభై వేల నోటిఫికేషన్లు ఉన్నాయో ఎనభై వేల ఉద్యోగాలకు సంబంధించి వాటిల్లో పోస్టులు పెరుగుతాయి, మేము రాసుకొని వెళ్ళిపోతాము, వయోభారం అయిపోతుంది అని ఆశపడ్డారు. దాన్ని మీరు గ్రహించకుండా ఈరోజు జాబ్ క్యాలెండర్ వేస్తామని మీరు మభ్య పెట్టడం కరెక్ట్ కాదు. జాబ్ క్యాలెండర్ వేస్తే ఇంకొకటి కూడా మీరు ఒకటి తీసుకొని వస్తున్నారు, జిల్లాలు మారుస్తాం అంటున్నారు. జిల్లాలు మారిస్తే ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అయ్యేది జోనల్ ఎఫెక్టు. జోనల్ సిస్టానికి మీరు అప్రూవల్ తెచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ నోటిఫికేషన్ పోతే కొత్త నోటిఫికేషన్ రావడానికి ఎన్ని సంవత్సరాలు టైం పడుతుంది? ఇది ఇట్లా మీరు నయవంచన చేయడం అనేది కాంగ్రెస్ కాదు. కాంగ్రెస్ అనేటటువంటిది ఇంతవరకు చరిత్రలో అరవై ఏళ్ల చరిత్రలో ఏనాడు కూడా నిరుద్యోగులను గోసపెట్టలేదు, అరిగోస పెట్టియలేదు.
ఆ రోజు కా బీఆర్ఎస్ వాళ్ళను అడిగినాం మేము, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడలేదు ఈ అని ఆ రోజు అందరినీ కూడా రైతులకు మీరు రుణమాఫీ ఇవ్వలేదని చెప్పేసి రైతులను కూడా అట్లా అన్నాం. ఈరోజు నిరుద్యోగులు ఆ కన్నెర్ర చేసిన ప్రభుత్వం ఏది కూడా కొసల్లలేదు అనేది గుర్తుపెట్టుకోరి. నిరుద్యోగుల శక్తి చాలా బలమైనటువంటిది, అది ఏకం కావడానికి కొంత సమయం పట్టవచ్చు, కానీ అది సంఘటితమైతే మాత్రం ఆ సంఘటితమైన దాంట్లో సమ్మెడ దెబ్బలే పడతాయి. మిమ్మల్ని స మీ సమ్మెడ దెబ్బలు వేసినప్పుడు ఏ ఇనువునైనా ఎట్లా కావాలనో అట్లా మలుచుకుంటారు. కాబట్టి మా డిమాండ్లను మీతోటి అట్లా మలుచుకుంటాం మేము. మీ నోటి తాళాలేసి మేము గెలిపి మీ నోటితోటి ఏ అయితే అవాకు చవాకులు వచ్చినా సరైన పలుకులు పలికిస్తాం. కాబట్టి దయచేసి మీరు మమ్మల్ని ఇంకా మోసం చేయొద్దు, మమ్మల్ని సైడ్ ట్రాక్ చేయొద్దు, డైవర్షన్ స్కీములు పెట్టొద్దు, మా మీద రాజకీయ అపవాదులు వేయొద్దు, ఏది చేయొద్దు. ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది, అది మీ నైతిక బాధ్యత. ఇంకొకటి అత్యంత కీలకమైనటువంటి అంశం ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. మహేందర్ రెడ్డి అనే వ్యక్తిని మీరు ఇష్టం వచ్చినట్టు తిట్టిర్రు అన్న రేవంత్ అన్న, పింక్ డయర్లు పంపిస్తా, కడ్డాయర్లు పంపిస్తా అన్ని అన్నారు. ఇలా అదే మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి ఈరోజు టీజీపీఎస్సీ చైర్మన్గా ఒక డిసెంబర్ వరకు అంటే ఒక సంవత్సరం ఉన్నటువంటి పదవి కాలం ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆయన రిటైర్మెంట్ టైంతో మమ్మల్ని ఎందుకు ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు? ఆయన రిటైర్డ్ అయ్యే లోపల ఎగ్జామ్లు పెట్టేయాలని మాకు సమయం లేకుండా మమ్మల్ని మానసికంగా ఎందుకు ఒత్తిడికి గురి చేస్తున్నారు? ఆయన లేకుంటే ఇంకొక ఆయన లేడా? ఆయన పోతే ఇంకొక ఆయన నడిపేటోడు తెలంగాణలో ఎవడు లేడా? అంత ఎఫిషియెంట్ పర్సన్స్ లేరా? ఎన్నో సందర్భాలలో మీరు అన్నారు తెలంగాణలో చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఉన్నారు. ఒక బీహార్ మూట అనేది మిడతల దండు లెక్క తెలంగాణలో పడి తెలంగాణ ఆస్తులను అన్నింటినీ సర్వాన్ని నాశనం చేస్తుందన్నారు. మరి ఇప్పుడు ఆలోచించన్న రేవంత్ అన్న, దయచేసి చెప్తున్నాం, మమ్మల్ని వాడుకున్నటువంటి ఈ రియా సార్ అయినా, బల్మూరు వెంకట అయినా, కోదండరామ్ అయినా, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరయ్య లాంటి వాళ్ళైనా వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? మీరు సమాధానం చెప్పాలి నిరుద్యోగులకు. తర్వాత మీ ఇంట్లో ముట్టడి ఉంటుంది, ఖచ్చితంగా మిమ్మల్ని గైరావు చేస్తారు. తెలంగాణ సమాజం మీ మీద చీ అని ఊంచకముందే, తెలంగాణ సమాజం మిమ్మల్ని చీదరించకముందే మీ ఇవాళ మీరు మా పక్షాన నిలబడాలి. రేపు నలభై ఎనిమిది గంటల్లోగా ఖచ్చితంగా మీ నుంచి మాకు ఒక మంచి శుభవార్త రావాలి. వరంగల్ పోతున్నా అన్న, వరంగల్ నుంచే మాకు ఒక డిక్లే వరంగల్ నుంచి ఒక డిక్లరేషన్ ఇప్పించారు, మీరు గుర్తు చేసుకోరు. అక్కడి నుంచే ఈ రో రేపు ఖచ్చితంగా వన్ is to hundred రావాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలి, డిసెంబర్లో ఎగ్జామ్స్ ఉండాలి, మెగా డిఎస్సి రావాలని మీ నుంచి ఆశిస్తున్నామన్నా. ఇది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఆ రోజు కలిసి ఈ రోజు కలిసి నిరుద్యోగులతో మీరు ఎందుకు కలవలేదు అంటున్నాం. ఖచ్చితంగా మీరు ఈ రెండు మూడు రోజులలో నిరుద్యోగులతో మీటింగ్ పెట్టాలని మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది.